సూళ్లూరుపేటకు చెందిన శ్రీ వాసవి మహిళా సమాజం వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. తిరుపతి జిల్లా రూరల్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షురాలు మరియు శ్రీ వాసవి మహిళా సమాజం అధ్యక్షురాలు కాకుమాని సావిత్రి ఆధ్వర్యంలో సభ్యుల సహకారంతో జరిగిన ఈ కార్యక్రమాన్ని స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ సంబరాల్లో భాగంగా ముందుగా శ్రీ కన్యకా పరమేశ్వరి చిత్రపటం వద్ద కమిటీ సభ్యులంతా కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి మహిళా దినోత్సవాన్ని ప్రారంభించారు. కమిటీ సభ్యులంతా కలిసి మహిళా దినోత్సవం పాటలను పాడారు.
అయినాక ఒకసారి అందరూ
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ముగ్గురు మహిళలను అవార్డులతో సత్కరించారు. ముందుగా బొమ్మలు గీయడంలో ప్రావీణ్యం పొంది అందరి మన్ననలు అందుకుంటున్న వాకిచర్ల సుష్మాను జ్ఞాపికతో సత్కరించారు. అలాగే కర్ర తిప్పడంలో ప్రావీణ్యం సంపాదించిన చిన్నారి దేవిశ్రీని ఈ సందర్భంగా జ్ఞాపికతో సత్కరించడం జరిగింది. అలాగే ఉన్నది ఉన్నట్లు ప్రకృతి సోయగాలను, రాజకీయ నాయకుల చిత్రపటాలను, వివిధ రకాల దేవతామూర్తులను, ఎదుట నిలుచున్న వారి చిత్రాలను కాగితంపై గీసి చూపించడంలో తన కళా నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్న కళాకారిణి బెజవాడ దివ్యశ్రీని కూడా ఉత్తమ ఆర్టిస్టుగా గుర్తించి ఆమెకు కూడా జ్ఞాపికను అందించి సత్కరించారు. ఈ సందర్భంగా బెజవాడ దివ్యశ్రీ తాను గీసిన చిత్రాలను ఇక్కడ ప్రదర్శనలో ఉంచారు.
ప్రత్యేకంగా చెప్పాలంటే రేఖా గుప్తా గారు మన వయసులన్నీ చెప్పుకోతుండగా మనం చాలా గర్విస్తున్నాము. మన వయసులని ఎప్పటికీ గర్విస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్గా వంగలపూడి వనితా గారు పనిచేస్తున్నారు. మన సూళ్ళూరుపేటకు ఎమ్మెల్యేగా నెలవలి విజయశ్రీ గారు పనిచేస్తున్నారు. ఈవిడ కూడా సూళ్ళూరుపేటకు మొట్టమొదటి ఎమ్మెల్యేగా వచ్చి తెలంగాణ చీఫ్ సెక్రటరీగా శాంతి కుమారి గారు పనిచేస్తున్నారు.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దదరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దదరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అంటూ స్త్రీలను పొగుడుతూ ఎంతో ఉన్నత స్థాయిలో నిలిపినారు. అసలు మన భారతదేశ సంస్కృతిలో మొట్టమొదటి స్థానాన్ని స్త్రీమూర్తికే విలువనిచ్చారు. అంటే మన సాంప్రదాయంలో శ్రీమతి అండ్ శ్రీ అనే గౌరవిస్తాం.
మార్చి ఎనిమిదవ తేదీ ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. మహిళలకు సాధించిన విజయాలు అభినందించేందుకు, లింగ సమానత్వంపై అవగాహన పెంచేందుకు మహిళా దినోత్సవం ఉపయోగపడుతుంది. ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం మహిళా దినోత్సవాన్ని ప్రతి మహిళలకు, ప్రతి బాలికలకు హక్కులు, సమానత్వం, సాధికారిత అనే నేపథ్యంతో సెలబ్రేట్ చేస్తున్నారు. T and D campaign theme accelerate action అంటే మహిళల సమా సమానత్వాన్ని వేగవంతం చేయడానికి చర్యలు తీసుకుంటున్నాము అని అర్థం. ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు పూజలు అందుకుంటారు అని మన పెద్దలు ఎప్పుడో చెప్తున్నారు.
ఈ సంబరాల్లో భాగంగా మహిళలకు ఫ్లవర్ వాజ్ పోటీలను నిర్వహించారు. అందంగా అలంకరించిన ఫ్లవర్ వాజులను ఇక్కడ ప్రదర్శనలో ఉంచారు. ఈ ప్రదర్శనలో పాల్గొన్న ప్రతి మహిళకు అలవల హేమమాలిని సహకారంతో ఆమె చేతుల మీదుగా బహుమతులు అందించారు.
పి నాగలక్ష్మి కుమార్.
అనంతరం మహిళలు మహిళా దినోత్సవం పాటలు పాడి డ్యాన్సులు వేశారు.
ఆశ్రయంతో కదిపే నీ కాలు, నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. ఆశయంతో కదిపే నీ కాలు, నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అవి దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
నీ కాటుక కనులు విప్పారకపోతే నీ భూమికి జలమారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అందుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ, అంచనాల కంతుగా ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగుగా. నీ నరులాలనలో ప్రియ మగవారలలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
ఈ కార్యక్రమ నిర్వహణకు సహకారం అందించిన ఆర్యవైశ్య శాశ్వత సలహా మండలి, శ్రీ కన్యకా పరమేశ్వరి వాలంటరీ సంఘం, అలాగే ఆర్యవైశ్య కళ్యాణ నిలయం పాలకవర్గం ప్రతినిధులను సన్మానించి సత్కరించారు.
వేసేయండి వేసేయండి. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి మహిళా సమాజం కార్యదర్శులు ఆర్లపాటి సులోచన, ఐతా పద్మావతి, ఉపాధ్యక్షురాలు ఐతా విజయలక్ష్మి, సలహాదారులు అలవల సాధ్వీమణి, ఐతా సుభాషిణి, అలాగే జిల్లా కోశాధికారి పోకూరి అరుణ, స్టేట్ సెక్రటరీ జొన్నలగడ్డ మంజుల తదితరులు పాల్గొన్నారు.
యామిని స్టేజ్ మీద స్టేజ్ మీదకి వచ్చి గిఫ్ట్ అందుకోవాల్సిందిగా
మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.